హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీరామ అక్షింతలను పంపిణీ చేశారు. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముని అక్షింతలను హౌసింగ్ బోర్డ్ కాలనీలో పంపిణీ చేశారు. సాయిబాబా ప్రాంగణంలోని లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం శ్రీరామ భక్తులు ప్రత్యేక పల్లకిలో శ్రీరాముని విగ్రహంతో హౌసింగ్ బోర్డు కాలనీలో డప్పు చప్పులతో ఊరేగింపుగా ఇంటింటికి వెళ్లి శ్రీరాముని అక్షింతలను పంపిణీ చేయడం జరిగింది. ఊరేగింపుగా తమ ఇంటి ముందుకు వచ్చిన శ్రీరాముని చిత్రపటాలకు మహిళలు సంతోషంతో మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ భక్తులు కూర విజేందర్రెడ్డి, ఎర్రబెల్లి సంపత్రావు, వేములు జగన్, తూడి రవిచంద్రారెడ్డి, అనుమాస రాజేందర్, నసిరుద్దీన్ శంకర్, ఉప్పుల సాంబశివరెడ్డి, గుడిపాటి కొమరారెడ్డి, రవీందర్, సదాశివుడు, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
550 సంవత్సరాల క్రితం పూర్వం అక్కడ ఒక భవ్యమైనటువంటి రామాలయం ఉండేది. మరి తదనంతరం కొంతమంది దాన్ని ధ్వంసం చేసి అక్కడ మరి వివిధ కట్టడాలు కట్టిన కారణంగా అక్కడ రామాలయం ఆనవాళ్ళు మాత్రం ఉండే కానీ ఎక్కడ కూడా గుడి లేనటువంటి పరిస్థితి ఉండే. మరి 550 సంవత్సరాలుగా మన పూర్వీకుల నుండి అనేక మంది మరి రామాలయ నిర్మాణం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అందరి యొక్క ప్రయత్నం ఫలించి మరి 2 సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు ఇక్కడ రామాలయం ఉన్నది, ఆనవాళ్ళం పరిశీలిస్తే రాముడు జన్మించిన స్థలం ఇక్కడ ఈ యొక్క 2 ఎకరాల ప్రాంతాన్ని రామ మందిరం కోసం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టులో కూడా న్యాయ తీర్పు కూడా మన రాముని యొక్క గుడికి అనుకూలంగా రావడం జరిగింది. తర్వాత గౌరవ నరేంద్ర మోడీ గారు యొక్క రామాలయానికి ఆ రోజు భూమి పూజ 2 సంవత్సరాల క్రితం పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క 2 సంవత్సరాల కాలంలో మొత్తం దేశంలో ఉన్నటువంటి అనేక మందిని ఇందులో మరి చందాల రూపకంగా ఒక గుడి నిర్మాణంలో మా పాత్ర ఉండాలని చెప్పి కూడా అనేక మంది కూడా దాతల సహకారంతో ఇక్కడ కూడా అనేక మంది మనందరం కూడా దానికి ఆ రోజు ఎంతో కొంత తోచినంత సాయం చేయడం జరిగింది. మన అందరి యొక్క కృషి, మన యొక్క భక్తితోని ఆ యొక్క రాముని యొక్క మందిరం, దివ్యమైన భవ్యమైన మందిరం మరి ఈ నెల 22వ తారీఖు రోజు మరి ప్రారంభం కాబోతూ ఉన్నది. మరి దానికి మొత్తం కూడా ప్రపంచ దేశం అంతా కూడా ఈ యొక్క రామ మందిరం వైపే చూస్తూ ఉన్నారు. ఆ రోజు మనం అందరం కూడా అయోధ్యకు వెళ్ళేటువంటి భాగ్యం కలగకపోయినప్పటికీ మరి 11 గంటల నుండి అది టీవీలలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా కూడా మరి ప్రసారం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా దాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించాలని చెప్పి నేను అందరూ కూడా కోరుకుంటూ, మరి రామునికి సంబంధించినటువంటి అక్షితలు ఎవరైతే ఉన్నాయో అక్షితలు మనకు అయోధ్య నుండి రావడం జరిగింది. వాటిని ఈ యొక్క పట్టణంలో మొత్తం పట్టణమే కాదు, మొత్తం యావత్ దేశంలో ఉన్నటువంటి 2,77,000 గ్రామాలలో ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క అక్షితలు చేరాలనేటువంటి సంకల్పంతో యొక్క రాముని యొక్క భక్త మండలి అయితే దానికి సంబంధించిన ట్రస్టు రామతీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ అక్షితలు మొన్న 3 రోజుల క్రితం మన హౌసింగ్ బోర్డు పట్టణానికి రావడం, ఈ యొక్క లక్ష్మీ గణపతి ఆలయంలో మొన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం. ఈ రోజు మన యొక్క హౌసింగ్ బోర్డులో మొత్తం మనందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క అక్షితలను వితరణ చేసి మరి యొక్క రాముని యొక్క కృప కటాక్షాలు ప్రతి ఇంటి పైన మన హౌసింగ్ బోర్డు పైన ఉండే విధంగా మనందరం కూడా భక్తి శ్రద్ధలతో దీన్ని యొక్క వితరణ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మహోత్సవం కాబోతున్నటువంటి శుభ పరిణామంలో, శుభ తరుణంలో ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి సమస్త ప్రజానీకం కూడా సౌభాగ్యాల చేత వర్ధిల్లాలని ఆ రోజున రామచంద్రమూర్తి వనవాసం పూర్తి చేసుకొని అయోధ్య నగరానికి విచ్చేస్తున్నటువంటి క్రమంలో అయోధ్య నగరంలో నివసిస్తున్నటువంటి సమస్త ప్రజానీకం కూడా ఆ రోజు వారందరి యొక్క గృహాలు కూడా శుభ్రపరచుకొని రంగవల్లికల చేత అలంకరించి మామిడి తోరణాల చేత పూలదండల చేత ఆ యొక్క గృహాలను అలంకరించుకొని వారు వారి యొక్క ఆ బాలరాముని దగ్గర పూజించినటువంటి అక్షతలు పంపించడం జరిగినది. వాటిని వితరణ చేయడం, అన్ని గ్రామాలలో వితరణ చేయడం కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన పట్టణంలో గల ఈ కాలనీ కూడా అక్షతలు వచ్చినాయి. వీటినన్నింటినీ కూడా మీ మీ యొక్క గృహాల వద్దకు ఇవాళ ఆ యొక్క ట్రస్ట్ సభ్యుల సేవకులు పంపడం జరుగుతుంది. పంచిన తర్వాత దానికి సంబంధించినటువంటి కార్యాచరణ చెప్తారు. మృగముద్ర చేత ప్రతిష్టా మహోత్సవం రోజున మీ యొక్క గృహాలన్నీ కూడా శుభ్రపరచుకొని రంగవల్లికల చేత అలంకరించి పండుగలను పర్వదినాలను ఏ విధంగానైతే జరుపుకుంటారో అంతకంటే గొప్పగా నవ్య భవ్య రామ మందిరంలో రాముడు అడుగుతున్నటువంటి శుభతరుణంలో అంతకంటే గొప్పనైనటువంటి వేడుకను జరుపుకోవాలని.